నమస్తే అండి. క్షేత్రస్థాయి నుంచి కూడా సంస్థాగత నిర్మాణం లేకుండా వ్యక్తి పూజతో పార్టీ బలపడుతుందని నడిపేద్దాం అని అనుకుంటే ఎట్లాంటి సమస్య సవిచూస్తామో అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కానీ తెలిసి రావాలి. జగన్కు అద్భుతమైనటువంటి క్రేజ్ ఉంది, మంచి మాస్ ఇమేజ్ ఉన్నటువంటి లీడరు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ జనం ఆయనతోనే ఉంటారు అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. దాన్ని ఉపయోగించుకొని క్షేత్రస్థాయి నుంచి కూడా సంస్థాగత నిర్మాణం పైన పార్టీ దృష్టి పెట్టాలి. క్షేత్రస్థాయి నుంచి అలాగే అది అక్కడ చూసుకోవాలి, అలాగే మండల స్థాయిలో ఎలా ఉండాలి అన్నటువంటిది చూసుకోవాలి, నియోజకవర్గ స్థాయిలో ఎట్లా ఉండాలి అన్నటువంటి దాన్ని నిర్మించుకోవాలి, పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఒక నియోజకవర్గంలో ఒక ఇన్ఛార్జిని నియమించేయడం, వారి చేతిలో పార్టీ అప్పచెప్పేయటం, వాళ్ళు పోతే పార్టీ మనుగడే కోల్పోతుంది, సంకనాకిపోతుంది. మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు, మరలా వాడు రెడ్డి వచ్చి మొదలెట్టి ఇట్లాగా మరలా ఆయన ఏదో చేసుకోవడం, ఆ తర్వాత ఆయన పోతే మరలా పార్టీ ఇలా పోవటం, ఇట్లాంటిది ఇట్లాంటిది టీడీపీలో లేదు. వాళ్ళు ఓడినా మళ్ళీ పుంజుకుంటూ మళ్ళీ ముందుకు రాగలుగుతారు, విజయాన్ని పొందారు ఆ విధంగానే. At that same time M L C ఎలక్షన్స్కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కిందటిసారి దెబ్బతిన్న తరువాత సరి చేసుకోకుండా, లేదా అసలు సంస్థాగత నిర్మాణం లేకపోవడమే కదా ఇదంతా, సరి చేసుకోలేదు, సంస్థాగత నిర్మాణం లేదు. ఇక్కడ జగను ప్రజలు వాలంటీర్లే తప్ప, ఆ వాలంటీర్లకి పదివేల రూపాయలు పెంచి ఇస్తామన్నారు. వాలంటీర్లు ఎవరికి ఎక్కువ ఇస్తే అక్కడికి వెళ్ళిపోతారు కదా, వాళ్ళకే వేస్తారు కదా. అలాగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఉన్నటువంటి పరిస్థితి మధ్యలో ఈ సంస్థాగత నిర్మాణం ఏది ఎక్కడుంది? అది టీడీపీలో లేదు. అలా అదే ఎవరైనా కొంతమంది నాయకులకు అప్పచెపితే వాళ్ళే ఈ పని చేసుకుంటారు. గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేట్స్ని తీసుకురావడం, ఓటర్ లిస్టులో చేర్పించటం, ఆ లిస్టు చూసుకొని దగ్గర పెట్టుకోవటం, అందరి పేర్లు వచ్చాయో లేదో చూసుకోవటం, ఫాలోఅప్ చేసుకోవటం, అలాగే టీచర్లను కూడా తీసుకురావటం, ఓటర్ లిస్టులో చేర్పించటం, ఆ పేర్లు ఉన్నాయో లేదో చూసుకోవటం, వాళ్ళని ఫాలోఅప్ చేసుకోవటం, ఇట్లా కొంతమందిని అప్పచెప్తే ఆ పని మీద వాళ్ళు ఉండేలా చేయాలి. అలా టీడీపీ చేస్తుంది, తెలుగుదేశం పార్టీ అలా చేస్తుంది, బీజేపీ కూడా, సిపిఐ కూడా, సిపిఎం కూడా అలాగే చేస్తున్నారు. కాబట్టి సక్సెస్ అవుతున్నారు ఎక్కడైనా కానీ వాళ్ళు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ విషయంలో సక్సెస్ కాలేకపోతుంది. ఎందుకు అట్లాంటిది చేయటం లేదు. సంస్థాగత నిర్మాణాన్ని ముందు నిర్మించుకోవాలి, కొందరికి ఆ బాధ్యతలు కొన్ని అప్పచెప్పాలి, వాళ్ళ ద్వారా ఈ విధంగా చేసుకోవాలి, అప్పుడు సక్సెస్ వస్తుంది. గతంలో ఈవీఎంలతో గెలిచారు, ఈవీఎంలతో గెలిచారు అన్నారు. ఇప్పుడు ఇవి బ్యాలెట్లతో కదా జరిగినటువంటి ఎన్నికలు. ఇట్లాంటి ఎన్నికల్లో తెలుగుదేశం ఘన విజయం సాధించింది. మరి ఇది వైసీపీకి పెద్ద ఎదురు దెబ్బనే చెప్పొచ్చు కదా. నమస్తే, దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి.